బాహుబలిగా హీరో ప్రభాస్ వెండి తెరపై కనిపించగానే థియేటర్ మొత్తం ప్రేక్షకుల అరుపులతో దద్దరిల్లిపోతుంది. అది రంగుల ప్రపంచమైతే నిజ జీవితంలో ఒళ్ళు గగ్గురుపాటుకు గురిచేసే విన్యాసాలు, ఎవరూ చేయలేని సాహసాలను తరతరాలుగా చేస్తున్నారు మాల మాస్టీ కళాకారులు.
ఒకటి మించినోడు ఒకడు తండ్రి. అది.
మరి తగులు ఒకసారి మళ్ళీ ఒకసారి.
వీరు యాభై కేజీల రాయి అవలీలగా పైకి విసిరేస్తారు. అదే రాయిని గాల్లోకి విసిరేసి తమ ఛాతీ, భుజాలను అడ్డుపెడతారు. పొట్టేలను ఢీకొట్టడం, ట్రాక్టర్లను లాక్కు వెళ్లటం ఇలా ఒకటి కాదు, రెండు కాదు, వీళ్ళు చేసే విన్యాసాలు చాలా ఆకట్టుకుంటాయి. కళ్ళార్పకుండా చూసి మంత్రముగ్ధులు కావాల్సిందే. సంచార తెగకు చెందిన మాల మస్టీలు తూర్పు గోదావరి జిల్లా పరిసరాల్లో సుమారు ఐదు వందల కుటుంబాల వరకు ఉన్నాయి. పూర్వం నుంచి వీరు ఊరూరు తిరుగుతూ తమ విద్యను ప్రదర్శిస్తూ వస్తున్నారు. అక్కడ ప్రజలు ఇచ్చే బహుమతులు తీసుకుని స్థానికులు చేసే దాన ధర్మాల ద్వారా వచ్చే డబ్బులతో తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు.
మాల మనుషులంటే బాబు మా తాత ముత్తాతల కాడ నుంచి ఆరు నడుపుకో ఆరు నడుపుకుంటాం, ఆరు పెడితే ఆరు పచ్చడి బతుకుతాం, ఆరు పెట్టిన బతికి ఏదో మళ్ళీ వెళ్ళిపోయినప్పుడు ఆట కట్టుకుని వారు తలకు సాయం చేస్తే అలాగే భార్య బిడ్డలు అలాగే ఆ తండ్రుల వల్ల పోషించుకుంటున్నాం. కానీ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం కూడా మాకు సాయం చేయలేదు బాబు. మాల వాళ్ళే మమ్మల్ని పోషించింది. మా మాలవారే బాబాయ్ మమ్మల్ని పోషించి తండ్రులారా.
పెళ్ళైనా పురుడైనా
ఊరూరికి ఓ పెళ్ళైనా ఓ ఫుడైనా ఓ సావైనా ఏదైనా వారి సంఘం మీద ఆరు ఇంటింటికి దండి మాకు పెడితేనే మాకు పోషకారం బాబాయ్.
ఆరు నగలాధారం ఒకటే అంతే బాబాయ్.
అవును బాబయ్య.
మాకు ఏ అధికారులు కూడా ఏమి సాయం చేయలేదు బాబాయ్.
నగరకూడదు.
ఓ చేను కానీ ఓ చెట్టు కానీ మాకు ఏమి ఆస్కారం లేదు బాబు, ఏ ఆధారం లేదు.
పిల్లల
చేనైనా చెట్టు అయినా ఏదైనా ఆ తండ్రులే మాకు, ఆ తండ్రులే బాబాయ్.
ఆ కుల తండ్రులే బాబయ్య.
గవర్నమెంట్ ప్రోత్సాహం ఏమీ లేదు.
ఓ పెళ్ళి అవ్వాలన్నా పురుడేవాలన్నా ఓ సావైన దేవాన్ని మీ వాళ్ళని తప్పించి మాకు ఏ ఆస్తి లేదు బాబాయ్.
అది బాబాయ్
మాకు ఏ ఆస్తి మీ ఆశ ఒకటే అండి.
మాకు కళాకారులు పెన్షన్ కూడా లేదండి.
పెన్షన్ కూడా లేదు. ఇటువంటి ఇచ్చి చేస్తున్నామంటే
ఆది నుంచి మాల మార్చిడంటే మాల మార్చిడంటే బాబాయ్ ఆది నుంచి కూడా ఇంకా పాదాలకి మా చర్చకు లంకలు మా తల్లిదండ్రులు మా తాతలు ముత్తాతలు అవతాతలు చూపుడు కానించి అది అలాగే నడుచుకుంటూ వస్తుంది తండ్రులారా.
అలాగే పోషించుకుంటూ వస్తున్నాం బాబయ్య.
అలాగే నడుచుకుంటూ వస్తుంది తండ్రులారా. ఈ రోజు ప్రభుత్వాలు అన్ని బోర్డు సహకారాలు చేస్తున్నాయి బాబాయ్.
అయినా మా మా పేద కళాకారులకి
ఈ మాల మార్చిలకి
ఏది లేదు, ఏ సహారం లేదు.
వీరు సంచార జీవులుగా ఉండటంతో చదువుకున్న వారు తక్కువ. ఈ తరంలో కూడా కొందరు తమ పిల్లలకు చదువులు చెప్పిస్తున్నారు. ఇలాంటి కళాకారులు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఎనిమిది వందల మంది వరకు ఉన్నారని గణాంకాలు చెబుతున్నాయి. వీరిలో కొందరు పాటలు సైతం చక్కగా పాడతారు. తాజాగా వీరు నిడదవోలు మండలం సమిశ్రగూడెంలో చేసిన విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఒకటి మించినోడు ఒకడు తండ్రి. అది.
మరి తగులు ఒకసారి మళ్ళీ ఒకసారి.